Hi hello, welcome back to our channel. ఈ రోజు నేను ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నానండి మా చిన్నారికి. చూడండి, ఇందులో పెసర్లు ఉన్నాయి, ఎర్రపప్పు, పెసరపప్పు, కందిపప్పు, మినప్పప్పు, రైస్. లాస్ట్లో నేను వాము యాడ్ చేస్తానండి. వాము అనేది డైజెస్టింగ్కి పనిచేస్తుంది కదా, వాము యాడ్ చేస్తాను. నేను ఇదేంటంటే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 2 డేస్ ఎండలో పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇది పచ్చిగా ఉంటే త్వరగా వేగదు కాబట్టి నేను కొంచెం ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకొని కొలత కూడా మీకు చూపిస్తాను. ఇవి కొంచెం డ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసి ఈ పప్పులన్నీ నేను విడిగా తీసుకున్నానండి. ఎందుకంటే రైస్ త్వరగా వేగిపోతుంది, ఈ పప్పులు అనేది త్వరగా వేగవు కాబట్టి నేను ఇవి విడిగా పెట్టాను, రైస్ విడిగా పెట్టాను. ఫస్ట్ ఈ పప్పులు వేపుతున్నానండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి మీకు. లో ఫ్లేమ్లో అండి, మనం లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మాడకుండా పప్పులు అనేవి మంచిగా మనకి ఫ్రై అవుతాయి. అది కొంచెం మాడినా కూడా పిల్లలు అనేది తినరండి. మా అభిజ్ఞ మొత్తం తినకపోతే నేను అదంతా పడేసానండి. ఎందుకంటే మా వారు చూడండి పొయ్యి ఏమవుతుందని చెప్పి అన్నంత మాత్రాన తను హైలో పెట్టి బాగా ఇలా వేపేశారనమాట. వేపడం వల్ల అవి కొంచెం బాగా మాడినాయి. మాడడం వల్ల మనకి మొత్తం ఆ స్మెల్కి అది టేస్ట్ అనేది మారిపోయింది, తను తినలేదు. కొంచెం కడాయి ఫస్ట్ వేడయ్యాక మనం చూడండి, ఇది కొంచెం మందంగా ఉంది మనకి కడాయి అనేది. ఇలా మందపాటి కడాయి తీసుకోవాలి, కొంచెం వెడల్పుగా లోతుగా ఇలా ఉండాలి. నేను చూడండి సగం కడాయిలో సగం కంటే కూడా తక్కువ వేసుకున్నాను. ఇలా ఉంటే ఏంటంటే మనకి మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా వేగుతాయి ఇవి మంచిగా. మొత్తం ఇందులో ఉన్న తడినేస్ అంతా పోవాలండి. పోయి మంచిగా మనం నోట్లో వేసుకొని చూస్తే కర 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 అనాలి. అలా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా మనము ఒక వదిలేసేయాలి, సిమ్లో పెట్టేసేసి మనం పని చేసుకుంటూ వీటిని మధ్య మధ్యలో చూసుకుంటే సరిపోతుందండి. ఇవి రైస్ అండి, ఇందులో కొంచెం కాలా మిక్స్ అయ్యాయి. నేను సైడ్ బై సైడ్ వేసి చేశాను, అందువలన ఇందులో కొన్ని మిక్స్ అయ్యాయి, పర్వాలేదు. చాలా వరకు అందరూ అంటారండి ఇలా రైస్ ఎక్కువ తీసుకోవాలి, ఇలా పప్పులు తక్కువ తీసుకోవాలని. కానీ నేను తీసుకుంటాను, కానీ మరీ అంత తక్కువ తీసుకోనండి, కొంచెం హాఫ్ వచ్చే వరకు తీసుకుంటాను. ఇప్పుడు గ్లాస్ అనేది క్వాంటిటీ వైజ్ మీకు చూపిస్తాను నేను. ఇది జ్యూస్ గ్లాస్ అండి, మన ఇంట్లో ఉండే స్టీల్ గ్లాస్ కంటే సగం ఉంటుంది ఇది. ఇందులో నేను ఒక్కొక్క పప్పు దీని క్వాంటిటీ తీసుకున్నానండి. మనం కందిపప్పు ఒకటి, మినపప్పు 1.5 వేసుకున్నానండి. మినపప్పు బలం కాబట్టి మినపప్పు అనేది 1.5 వేసుకున్నాను. పెసర్లు, ఎర్రపప్పు, పెసరపప్పు ఇలా అన్ని ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. ఈ బియ్యం అనేది పెద్ద గ్లాస్తో తీసుకున్నానండి, అవి ఒక 3 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు పప్పులు వేగాక నేను ఇది అనేది వేస్తాను. ఇందులో నేను జీడిపప్పులు వేస్తానండి, ఒక 10-15 వరకు జీడిపప్పులు, బాదం పప్పు వచ్చేసి ఒక 20 కల్లా వేస్తానండి. ఎప్పుడైనా మీరు కూడా మిస్టేక్ చేయకండి, మనం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇందులో వేసామంటే తడి అయిపోతుందండి. తడి అయిపోయి అవి వేగడానికి చాలా టైం పడుతుంది. అలాగే ఇది ఇందులో ఉన్న తడి అంతా బాదం పప్పులు పీల్చేస్తాయి. అందుకని చెప్పి మీరు ఆ మిస్టేక్ చేయ. నేను ఒకసారి తెలియకుండా అలాగే వేసానండి. అలా వేయడం వల్ల ఏమైందంటే నాకు మొత్తం ఆ జీడిపప్పు అనేది ఇందులో ఉన్న తడి మొత్తం తీసేసుకొని మెత్తగా అయిపోయిందండి. దాన్ని నేను మళ్ళీ ఎండలో పెట్టుకొని చేసి డ్రై చేసి తర్వాత వేసాను. డైరెక్ట్ మనం మిక్సీలో వేస్తే సరిపోతుందండి. నేను మిక్సీలో ఇప్పుడు మా అమ్మాయికి 15 మంత్స్ కాబట్టి నేను కొంచెం కచ్చా బచ్చాగా వేపుకుంటాను, మరీ పౌడర్లా కాకుండా.
అభిజ్ఞాన్ని పట్టించుకోకపోతే అలా ఏడుస్తుంది. అభిజ్ఞాన్ని ఎక్కువ పట్టించుకోవడం కుదరదు కదా నాకు, పని కూడా చేసుకోవాలి. నేను మిక్సీ పట్టాక మీకు ఎలా ఉందో కూడా చూపిస్తాను, ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీకు వీడియో చూపిస్తాను. బియ్యంలో పప్పులు అనేవి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. నేను అనుకోకుండా ఎక్కువగా వేసాను, అందుకే వేడిగా తీసాను. కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, కానీ చాలా వరకు మమ్మీ ఏం చెప్పిందంటే ఇలా ఉంటే సరిపోతుంది అని చెప్పింది. నాకే కొంచెం పాప హెల్తీగా ఉంటుందనేసి కొంచెం ఎక్కువ వేయాలన్నట్టు వేసాను నేను. చూడండి, 1 ఇయర్ ప్లస్ కాబట్టి మా పాప కొంచెం పప్పులు అనేది ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదండి. కానీ బిలో 1 ఇయర్ లోపు ఉండే పిల్లలకు మనం పెట్టాలనుకుంటే మాత్రం ఇలా పెట్టాలంట అండి. లేకపోతే వాళ్ళకి అనేది డైజెషన్ ప్రాబ్లం కొంచెం అరిగించుకోలేరు. ఇప్పుడు మా పాప 15 మంత్స్ 16 మంత్స్కి వస్తుంది కాబట్టి కొంచెం ఇంతకన్నా ఎక్కువగా పెట్టాను నేను, పర్వాలేదండి, సరిపోతుంది. నేను గ్లాస్ చూపించాను కదండి, మీరు ఒక్కొక్క పప్పు ఆ గ్లాస్ చొప్పున కాకుండా కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక హాఫ్ కానీ ముప్పావు వంతు కానీ అలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం బియ్యంలో మనకి ఈ విధంగా ఉంటే పిల్లలకి త్వరగా అరుగుతుందంట. కొంచెం ఎక్కువగా వేస్తే కనుక కొంచెం అందరి పిల్లల్లో కాదు కానీ కొంతమంది పిల్లల్లో డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. కొంచెం పప్పులు తక్కువ బియ్యం ఎక్కువ ఇలా ఉంటేనే బాగుంటుందంట. నేనైతే కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. ఇది చాలా సార్లు చేశాను, బట్ నేను గ్లాస్ అనేది మార్చడం వల్ల నాకు క్వాంటిటీ అనేది మిస్ అయింది. మీరైతే కొంచెం చూస్ చేసుకోగలరు. చూడండి, ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని కూడా నోట్లో వేసుకుంటే కొంచెం కరకర క్రంచీగా ఉండేటట్టు అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా రెండు కలిపి వేయించడం వల్ల మనకి బియ్యం అనేది త్వరగా వేగుతాయి, పప్పులు వేగవండి. అందుకే కొంచెం నేను విడిగా చేసి వేసుకున్నాను. కానీ ఇవి కొంచెం అక్కడ పక్కకు పెట్టడం వల్ల కలిసిపోయాయి. ఏం పర్లేదు, ఇలా చేసినా కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటాం కాబట్టి అన్ని ఈక్వల్గా వేగుతాయి. కొంచెం ఓపిక్గా వీటిని వేయించుకోగలిగితే మనము ఉగ్గు అనేది టేస్టీగా వస్తుందండి. కానీ మాడగొట్టడం మాత్రం చెయ్యకండి, మాడిపోతే మాత్రం పిల్లలు అస్సలు తినరు. మా అమ్మాయి కొంచెం చూడడానికి సన్నగా ఉందని చెప్పి దానికి బలం రావాలని చెప్పేసి నేను జీడిపప్పు అయితే తీసుకున్నానండి. ఇవి 20 రూపీస్ పడ్డాయి. ఇలా చిన్న ప్యాకెట్లో వచ్చాయండి, ఒక 5 పీసెస్ లాగా. నేను వాటిని మధ్యలో ఏమైనా పురుగు గిరుగు ఉంటుందని చెప్పేసి ఓపెన్ చేసి ఇలా చూసాను, ఏం లేవు, మంచిగానే ఉన్నాయి. ఇవి ఒక 10 తీసుకున్నానండి. అలాగే నేను లెక్క పెట్టి బాదం పప్పు అండి, బాదం పప్పు కూడా తీసుకుంటాను. ఒక లెక్క పెట్టి 20 నుంచి 25. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీ వచ్చేసి నాకు ఒక 2 మంత్స్ వరకు వస్తుందండి. అమ్మాయికి నేను 2 స్పూన్స్ లాగా ఉడకబెడతాను, చేసేటప్పుడు చూపిస్తాను. అది కూడా ఒక 20-25 ఉండేటట్టు చూసుకుంటాను. వీటిని మనం విడిగా డ్రైగా వేయించాలండి. వేయించినాక మిక్సీలో వేసుకుంటాను నేను. కొంచెం డ్రైగా రోస్ట్ చేయాలి వీటిని, ఎందుకంటే ఇందులో ఏమైనా తేమ ఉంటే కొంచెం మెత్తబడిపోతుంది పిండి అనేది. అందుకే కొంచెం వేపుకొని మిక్సీ పట్టుకుంటాను.
మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ చాలండి. ఇలా ఇవి ఫస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో దీని మీద రైస్ వేసి మనం చేసిన ఉగ్గు వేసేసి గ్రైండ్ చేస్తే బాగా మిక్స్ అయిపోతుంది. ఇది మంచిగా వేగాక మనకి లాస్ట్లో అనేది వాము వేసుకోవాలండి. నేను చేసే క్వాంటిటీకి అయితే ఒక 2 టీ స్పూన్స్ వేసుకుంటాను. చూడండి, ఇలా రవ్వ రవ్వలాగా అయ్యింది. నేను కొంచెం రవ్వగానే ఉంచుతాను, ఇంకో కొంచెం ఉంచుతాను కానీ అనుకోకుండా ఎక్కువ వేస్తాను. ఇంకొకటి కొంచెం రవ్వలాగా పడితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా పడితే 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే ఇలా బాగుంటుంది. బిలో 1 ఇయర్ అయితే కొంచెం ఇంకా కొంచెం గ్రైండ్ చేసినా పర్లేదండి. ఇది మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. ఇది నేను స్టోర్ ఉండడానికి ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాను. కొంచెం వేడిగా ఉంది, వేడి చల్లారేంత వరకు నేను మామూలుగా పెట్టేస్తాను. కొంచెం వేడి తగ్గితే మూత క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.